162వ వివేకానంద జయంతి సందర్భంగా మా మన్సూరాబాద్లో ఈ వివేకానంద మార్గులో పెట్టి 2016లో విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇతర ప్రాంతాల నుంచి వక్తలను తీసుకొచ్చి ఈ సమాజం పట్ల, దేశం పట్ల జరుగుతున్న విషయాలు, భవిష్యత్తులో జరిగేటువంటి విషయాలు, యువతకు మేలుకొల్పే విషయాలపైన వక్తలను తీసుకొస్తుంటే, కానీ ఈ సంవత్సరం ముఖ్యంగా మా మన్సూరాబాద్లో ఉన్నటువంటి ప్రముఖులను తీసుకోవాలి. ఇక్కడే వక్తలు ఉన్నారు, ఇక్కడే ఇతరులు దేశాలు, ఇతర రాష్ట్రాలకు పోయి ప్రసంగించేటువంటి మహానుభావులు ఉన్నారని చెప్పేసి ఈరోజు నేను తీసుకోవడం జరిగింది. వాళ్ళందరిలో ముఖ్యులుగా ఉన్నటువంటి విష్ణువర్ధన్ సార్ గారు, అదేవిధంగా యోగా మాస్టర్ గారు ఉన్నటువంటి భరత్ భూషణ్ గారు, అదేవిధంగా ఆధ్యాత్మికంగా అనేక సందేశాలు ఇస్తున్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు, మల్లికార్జున్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా బాంబేలో 20-25 సంవత్సరాలు తెలుగు అకాడమీలు నడిపించిన వాళ్ళు, ఉమ్మడి రాష్ట్రంలో సబ్ రిజిస్టర్ అసోసియేషన్ అధ్యక్షులుగా మరియు సంస్కార భారతి సంబంధించిన అనేక విషయాలు టాప్ 10లో మనం యోగా తీసుకున్నట్టయితే అందులో టాప్ 3-4లో వచ్చేటువంటి భరత్ భూషణ్ సార్ గారు, యోగా మాస్టర్ గారు, వీరందరూ వచ్చేసి ఈరోజు మన వివేకానంద జయంతి వేడుకల్లో పాల్గొని మా మన్సూరాబాద్ కాలనీ వాసులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని ఇచ్చినందుకు వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రేపటి నుంచి సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అవుతున్నాయి. మా మన్సూరాబాద్లో ప్రతి సంవత్సరం కూడా వివేకానందని జయంతి సందర్భంగా స్టార్ట్ అయ్యి మన సంక్రాంతి సంబరాలు ప్రారంభిస్తూ ఉంటాము. ఆ విధంగానే అందరికీ మంచి జరగాలని చెప్పేసి, అదేవిధంగా ఆంధ్రాకు పోతున్న వాళ్ళు కానీ ఇతర ఊర్లకు పోతున్న వారు అందరూ కూడా సుఖశాంతతోటి ఉండి మన సంక్రాంతి పండుగ భారీ ఎత్తున జరుపుకొని మన సంస్కృతి సాంప్రదాయాలను ఇతరులు మన వచ్చే భవిష్యత్తు వారికి అందించే విధంగా ఉండాలని చెప్పి ముగ్గుల పోటీలో పాల్గొనే వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి జై, జై నందా, వివేకానంద, జై జై నందా.
దేశం ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా, ఇది స్వర్గం కన్నా మిన్నా. దేశ భాషలు ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా, ఇది స్వర్గం కన్నా మిన్నా.